Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వీడియో తీసుకురావడం జరిగిందండి. Mahindra X U V five hundred W ten variant, రెండు వేల పదహారు మూడో నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నైతే కేవలం తొంభై వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేస్తే రికార్డు కూడా పంపిస్తాను వెహికల్ది. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బానెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి eighty to ninety percent tyres అయితే ఉన్నాయండి. బ్యాక్ టైర్స్ వచ్చేసి ఒక forty to fifty percent back tyres అయితే ఉన్నాయి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నది రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఇది చూసుకున్నది లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. హెడ్లో మీ స్టిక్కర్ కూడా చూసుకోవచ్చండి. హెడ్ మీ స్టిక్కర్ కూడా చూసుకోవచ్చు. రెండు వేల పదహారు రెండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పదహారు మూడు నెలల రిజిస్ట్రేషన్ అయిందండి వెహికల్. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మాలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. చూసుకోవచ్చండి. కంపెనీ యొక్క లేబుల్స్, కంపెనీ మార్కింగ్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి వెహికల్కి. బాన్లెట్ బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. చూడొచ్చు, బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకోండి. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉంది దీనికి. చూసుకోవచ్చు మీరు, కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉంది. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. మీరు సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి వెహికల్ది. వెహికల్ ఒక రైట్ సైడ్ వ్యూ అండి ఇది. వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. సైడ్ లుక్ చూసుకోండి, చాలా చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ చూసుకుంటే eighty to ninety percent tyre position అవుతుందండి. ఫ్రంట్ రెండు టైర్లు. కీలెస్ ఎంట్రీ అయితే ఉన్నది. స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్గా ఉందండి. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. డోర్ సీల్డ్ కూడా చూసుకోవచ్చు. డోర్ సీల్డ్ కూడా కంపెనీ ఒక డోర్ సీల్డ్ అయితే ఉంది. Driver seat electrical adjustment seat అయితే వస్తాయండి. చూసుకోవచ్చు, driver seat electrical adjustment seat అయితే వస్తాయి. Company fitted leather seat covers అయితే ఉన్నాయి వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ అయితే ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుంది. చూసుకోవచ్చు మీరు.
రీడింగ్ చూసుకుంటే తొంభై వేల ఆరు వందలు తిరిగింది, తొంభై వేల ఎనిమిది వందల అరవై అరవై తిరిగిందండి.
और ये गर्मी ही आपको होता ये एसी में से निकल के अचानक से बाहर एकदम से धूप।
ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు vehicle. Auto climate control A C అనేది ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉందండి, చూసుకోవచ్చు మీరు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి, చూసుకోవచ్చు. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అవుతుంది. సేఫ్టీ పరంగా చూసు సేఫ్టీ పరంగా చూసుకుంటే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, co driver side, pillars, back side pillars plus సీట్లలో మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉందండి, చూసుకోవచ్చు మీరు. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు. Company fitted leather seat covers అయితే ఉన్నాయి. సీట్ కవర్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా వస్తుందండి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అవుతుంది, చూసుకోవచ్చు మీరు. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అవుతుందండి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అవుతుంది వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఈ వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్లో కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చాలా నీట్గా అవుతుంది. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకుంటే ఒక thirty to forty percent back side tyre position అవుతుందండి. టోటల్ వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ చూసుకున్నా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి, చూసుకోవచ్చు మీరు. Mahindra X U V five hundred W ten variant అండి. డబ్ల్యూ టెన్ వేరియంట్ చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ, రస్టింగ్ కానీ ఎక్కడైతే ఏది లేదు. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. జాగ్ జాగ్రత్త పడినా పెట్టి పెట్టి అదే విధంగా ఉన్నాయి. స్టెప్నీ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదండి, చూసుకోవచ్చు మీరు. స్టెప్నీ అనేది యూజ్ అనేది చేయలేదు. స్టెప్నీ అనేది అన్యూజ్డ్ అవుతుందండి. స్టెప్నీ అన్యూజ్డ్ అవుతుంది. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుని ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి, చూసుకోవచ్చు. ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం చూసారు కదా, మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Mahindra X U V five hundred W ten variant, రెండు వేల పదహారు మూడో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం తొంభై వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క సర్వీస్ రికార్డ్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉందండి. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే ఉంది. నాకు ఫోన్ చేస్తే నేను వెహికల్ రికార్డ్ కూడా పంపిస్తాను. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి eighty to ninety percent tyres ఉన్నాయి. బ్యాక్ టైర్స్ వచ్చి thirty to forty percent back tyres ఉన్నాయి. స్టెప్ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదండి. కంపెనీ నుంచి ఏదైతే స్టెప్ టైర్ ఉందో అదే విధంగా స్టెప్ టైర్ అదే విధంగా ఉంది. యూజ్ అనేది చేయలేదు వెహికల్ది. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉన్నాయి. స్మార్ట్ సెన్సర్కి రెండు కూడా అవైలబుల్గా అవుతున్నాయి. వెహికల్కి పుష్ స్టార్ట్ బటన్ అనేది అవైలబుల్గా ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ అనేవి అన్ని అవైలబుల్గా ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా ఉంటుందండి వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నది ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఏడు లక్షల ముప్పై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఏడు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రేట్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.